ఈ వయసులో ఇరవై ఐదు సంవత్సరాలకే నేను రాజకీయంలోకి వచ్చి గత మూడు సంవత్సరాల నుంచి మరి నాకు చేతనైనంత సేవలు నా పెద్దపల్లి నియోజకవర్గంలో అందిస్తూ ముందడుగు వేస్తున్నా. కానీ ఒక్కదాన్నే స్టార్ట్ అయిన దాన్ని నేను ఒక ప్రాస ఉంటది, దిక్కు మొక్కు లేని జనం, ఒక్కొక్కరు ఒక అగ్నికణం, ఒంటరిగా లేము మనం, వేల కోట్ల సేన మనం. మరి మన బీసీ కులాలన్నీ కూడా మనం ఒక్కొక్కరిగానే అనిపిస్తాం ఇళ్లల్లో ఉన్నంత వరకు. కానీ ఇంటి నుంచి బయటికి వచ్చిన తర్వాత ఇట్లాంటి బిక్కి అనే ఆర్గనైజేషన్స్ ఉండడం వల్ల మనం ఒక్కొక్కరం కాదు, మనం వేల కోట్ల సేన అని చెప్పేసి అర్థమవుతుంది. మరి అట్లాంటి అట్లాంటి ఒక సభని, ఒక వేదికని ఏర్పాటు చేసినటువంటి బిక్కీ ఆర్గనైజేషన్ కి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.